నువ్వు చేస్తున్నావేంద్రా?
పా
నువ్వు చేయగలిందా?
కాలేదు మరి, నువ్వు రెండు ముక్కలు వేసి వెళ్ళి వదిలిపెట్టిపోతుంది, మాడిపోతున్నాయి అని తిప్పేస్తున్నా.
ఆ, ఇంతసేపు నేనే చేసిన. అబ్బా, దుమ్ము వస్తుందిరా.
కాలు మొక్కు.
మీరేం చేస్తారు అమ్ములు?
ఆమె చారు చేయడానికి అల్లం వెల్లిపాయ.
అల్లం వెల్లిపాయ దంచుతున్నా.
ఇగో కొన్ని ఫ్రై, కొన్ని చారా. ఇగో ఆ గిన్నెలు వేసిన ఫ్రై అయితే నేను చేసిన. ఇగో ఇవైతే మా తమ్ముడు చేస్తున్నాడు. నేను నేను వస్తూనే ఉన్నా, అప్పుడే కూర్చున్నాడు. మంచిగా చేయి, మంచిగా చేయి.
నువ్వేం చేస్తావు?
మంచిగా. నువ్వు వెళ్ళిపోయి అది నా కొంచెం పెట్టదు.
పెద్దమ్ములు ఎటు పోయింది? పెద్దమ్ములు ఫ్రై చేసేసి చేస్తుండగానే ఎత్తుకపోయి తింటుంది.
ఒక ముక్క ఎత్తుకొస్తాయి.
ఆ ఎమ్మటే. మా చిన్నమ్ములు మంచిది, ముక్కలు అవసరం లేదు, పని చేస్తది, పని చేస్తది.
బుడ్డమ్మలు హాయ్ చెప్పురా, బుడ్డమ్మలు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.